హాయ్ ఫ్రెండ్స్, పాస్టా ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఆయిల్లో ఆనియన్ వేసుకొని, ఆలివ్ ఆయిల్ వేసుకోవచ్చు, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బీన్స్ తరిగి ఉంచుకున్న బీన్స్ వేసి లైట్గా వేయించుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్ వేసి లైట్గా వేయించుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే అది కాయలకి బాగా పట్టుద్ది, వెజిటేబుల్కి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని, ఎక్కువ ఫ్రై అవ్వకున్నా పర్వాలేదు. ఇప్పుడు టమాటోలు ఒక రెండు మూడు వేసి, ఇది ఉడికించి గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు, ఇలాగైనా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. దేని టేస్ట్ దానిదే. బాగా మగ్గాలి, స్మూత్గా రావాలి. స్మూత్గా వచ్చాక ఇంక కాస్త ఉప్పు, ఫస్ట్ ఉప్పు వేసుకొని ఉన్నాము, ఇంకాస్త వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడకాలి, పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకాలి. తర్వాత ఉడికించి సగము ముక్కలు బాగా ఉడకాలి. పాస్తాలు వాటర్లో ఉడికించి పెట్టుకున్నాను, అవి వేసేసుకుంటాను. ఈ పాస్తా ఉడికించేటప్పుడు నీళ్ళల్లో కొంచెం ఆయిల్ ఉప్పు వేసుకొని ఉడికించి పెట్టుకోవాలి. ముక్కలు బాగా ఉడకాలి, ఎక్కువ ఉడికిందంటే ఇప్పుడు ఈ తాలింపు వేసి కలిపెట్టేటప్పుడు పీసులు పీసులు అయ్యే అవకాశం ఉంది. ఇదండి పెప్పర్ పొడి, ఇది ఆర్గాండ్ పాస్తాలకి పిజ్జాకి అంతా పైన వేస్తాం కదా అది. సోయా సాస్ కొంచెం వేసుకున్నానండి, వేసుకోకున్నా పర్వాలేదు, కొంచెం ఆర్గానిక్గా చేస్తున్నాను. చిల్లీ సాసు ఇవన్నీ వేయకున్నా పర్లేదు, నేను వేయను. ఇప్పుడు వీడియో కోసము అది కొంచెం కొంచెం చేస్తున్నాను అంతే. తర్వాత సాస్ అండి, సాసు శాండ్విచ్కి వేసే సాస్ అది, దాని పేరు చూపిస్తాను. అది కొంచెం వేసుకొని కొంచెము జ్యూసీ జ్యూసీగా వచ్చేకి వేసినాను. అది వేయకున్నా పర్వాలేదు, టమాటాలు జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేసినన్ని ఎక్స్ట్రాలు వేయకున్నా ఏం పర్లేదు. కొంచెం పసుపు, కొంచెం కారము ఇవి వేసుకున్నా కానీ సరిపోతుంది. కొంచెం షుగర్ కూడా వేసుకున్నానండి అప్పుడే. షుగర్ వద్దనుకున్న వాళ్ళు వేసుకునే అవసరం లేదు, అయితే షుగర్ వేస్తేనే దీనికి టేస్టు. ఇంకా ఆనియన్ అవి ఉంటే కాడలు ఉంటాయి కదండి గ్రీన్గా, అవి వేసుకోవచ్చు. స్వీట్ కార్ను.